అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. యూట్యూబ్లో కొత్త అప్డేటు ఒకటి ఈ మధ్య వస్తోందండి. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. యూట్యూబ్లో కొత్త అప్డేటు ఒకటి ఈ మధ్య వస్తోందండి. మన వీడియోస్, మన ఛానల్ ఎలా పెర్ఫార్మెన్స్ చేస్తోంది అనేది రిపోర్ట్ వస్తుంది అనమాట. వీక్లీ రిపోర్టు అని చెప్పి ప్రతి వీక్ పంపిస్తారు. మంత్లీ రిపోర్ట్ పంపిస్తారు, ఇయర్లీ పంపిస్తున్నారు. బహుశా అందరికీ పంపిస్తారు అనుకుంటా, నాకని కాదులేండి, అందరికీ పంపిస్తారు. ఆ వీక్లీ రిపోర్ట్ చూసుకున్నప్పుడు నాకు భలే సంతోషం కలుగుతోందండి. ఒక్కోసారి ఈ వీక్లీ రిపోర్ట్ చూసుకుని ఎంత మురిసిపోయానోనండి. ఇరవై వేల పైచిలుకు లైక్లు. వీక్లీ అంటే ఏడు రోజులకి అనమాట అండి. వారానికి మనకి పంపిస్తారు. వారానికి ఇరవై వేల లైకులు వచ్చినాయండి, ఇరవై వేల పైన లైకులు. అలానే అసలు షేర్స్ అయితే అండి తొమ్మిది వేల ఇరవై ఎనిమిదో ఎన్నో వెళ్ళినాయండి. అసలు ఇన్ని షేర్స్ వెళ్ళినాయా, ఇన్ని లైక్స్ వెళ్ళినాయా, ఇన్ని కామెంట్స్ వచ్చినాయి. కామెంట్స్ కన్నా ఎక్కువగా షేర్స్ వెళ్ళినాయండి. నాకు అదే ఆశ్చర్యం కలిగించే విషయం. మీరు గమనించండి, కామెంట్స్ కన్నా కూడా ఎక్కువగా నా వీడియో షేర్ చేశారనమాట. అంటే నా వీడియో మీకు నచ్చిందండి, మీరు మీ అమ్మాయికి పంపించారు, వారికి నచ్చింది, వాళ్ళు వాళ్ళ చెల్లికి పంపించారు, వాళ్ళ ఆడపడుచుకి పంపించారు, లేదా మీ అమ్మాయి చూశారు వీడియో, ఆవిడకి నచ్చింది, వాళ్ళ అత్తయ్య గారికి పంపించారు, మీకు పంపించారు. లింకు ఇలా పంపించి అమ్మ పలానా అమ్మ మాట ఆవిడ పెట్టారు చూడండి అని చెప్పి లింక్ పంపిస్తే అవి అనమాట షేర్స్ అంటే. అలాంటి షేర్లు వారంలో తొమ్మిది వేల చిల్లర వెళ్ళినాయి అని అంటే రోజుకి సగటున పన్నెండు వందల వీడియోస్ షేర్లు వెళ్ళినాయండి, పన్నెండు వందల షేర్లు వెళ్ళినాయి. నేను ఇది చాలా ఆనందించే విషయమేనండి. ఎందుకంటే నా వీడియో మీకు అంతో ఇంతో ఉపయోగకరంగా ఉంటేనే కదా మీరు పంపిస్తారు. అదనమాట అండి. నేను నా వీడియోలో మిమ్మల్ని అద్భుతంగా విజ్ఞానవంతుల్ని చేయకపోయినా పర్వాలేదు, ప్లెజెంట్గా ఉండాలి. నా వీడియో చూసి మీరు ప్రశాంతంగా ఆహా చాలా బాగుంది అని అనుకోవాలి అనుకుంటానండి. నేను నిజంగా చెప్తున్నా, ఎప్పుడు ఫస్ట్ నుంచి నాది అదే మాట కదా. ఒక నెగిటివ్ నీడ కానీ నెగిటివ్ ఛాయ కానీ మీ మీద పడటానికి వీల్లేదు. నా వీడియో చూసి చక్కగా పాజిటివ్గా పూజను చూసుకోండి, లేదా మన ఇంటికి వచ్చే చిలకల్ని చూడండి, మన ఇంటికి వచ్చే గోవులు కానీ, ఇవన్నీ నేను చూసి ఎంత పాజిటివిటీ పొందుతున్నానో, ఎంత ఆనందం పొందుతున్నానో, నా ఫ్యామిలీ మెంబర్స్ అయిన మీరందరూ కూడా అంతకు వంద రెట్ల పాజిటివిటీ పొందాలి అని అనుకుంటానండి. నిజంగా అండి, పూజ గదిలో కూర్చుని పూజ చేసుకునేటప్పుడు అలా సూర్యకిరణాలు పడేటప్పుడు ఒక అద్భుతం ఆవిష్కృతం అవుతుంది అంటారు చూడండి, నిజంగా అద్భుతంగా కనిపిస్తుందండి. నేను చూసి ఆనందపడే ఆ అద్భుతాన్ని మీరు నా వీడియోలో చూసి ఆనందం పొందుతారు అనే ఉద్దేశంతో వీడియోలో కూడా పెడుతూ ఉంటానండి. అంటే నా వీడియోస్ నాయి కానీ, సంధ్య వీడియోస్ కానీ, మా మరిది గారి వీడియోస్ కానీ, రమ్య వీడియోస్ కానీ, మావి ఏవి చూడండి మీరు, నెగిటివ్ అనేది ఎక్కడా ఉండదండి. మా వీడియో చూసి మీకు ప్లెజెంట్గా ఉండాలన్నమాట. ఒక ఆనందం కలగాలి, ఒక ప్రశాంతత కలగాలి. అబ్బా చాలా బాగుంది, మనం కూడా ఇటువంటి ఇల్లు కట్టుకోవాలి, మనం కూడా ఇటువంటి లైఫ్ లీడ్ చేయాలి, మనం కూడా ఇట్లా పది మందికి దానం చేయాలి, మనం కూడా ఇలా పక్షులు వస్తే ఆహారం పెట్టాలి, మనం కూడా ఇట్లా గోవులు వస్తే వాటికి దాణా అవన్నీ తెప్పించి పెట్టాలి. ఇలాగా అంటే మనం ఏదైతే ఆశిస్తూ ఎక్కువ ఊహిస్తూ ఉంటామో అది నిజ జీవితంలో భగవంతుడు మనకి అందచేస్తాడండి. నేను ఇది స్వానుభవంలో తెలుసుకున్న విషయం. ఇవన్నీ నాకు ఊహలో ఉండేవి, అవన్నీ నా చేతిలోకి ఇప్పుడు పంపించాడు భగవంతుడు. అలానే మీరు కూడా ఇవి చూసి ఒక మంచి పాజిటివిటీని ఎప్పుడైతే మీరు ఓన్ చేసుకున్నారో ఇవన్నీ కూడా మీకు అందుతాయండి. నాకు ఎలా అందినాయో మీకు కూడా అలానే అందుతాయండి. ఎవరన్నా అనుకోవచ్చు, మీకేంటమ్మా మీరు పెట్టి పుట్టారు, మీకు అన్నీ ఉన్నాయి అని. లేదండి, నేను ఎప్పుడు చెప్తాను కదా, ఫస్ట్ నుంచి కూడా చాలా కష్టపడి ఇప్పటికీ కూడా నేను ఇవాల్టి రోజునకు కూడా పది నుంచి పన్నెండు గంటలు కష్టపడతానండి. నేను గుండెల మీద చెయ్యేసుకుని చెప్తానండి ఆ విషయం. కష్టం లేనిదే ఫలితం దక్కదండి ఎవరికీను. నేను చెప్తున్నాను కదా, కష్టపడండి. భగవంతుడు ఎంత కష్టపడితే అంత సుఖాన్ని ఇస్తాడండి. ఆ ఒక్క విషయాన్ని మాత్రం మనం ఎప్పుడూ మర్చిపోకూడదండి. ఆయన ఎంత పెయిన్ ఇస్తే అంత పెయిన్ తీసుకోండి అని చెప్తూ ఉంటాను. అలానే ఈ వీక్లీ రిపోర్ట్ చూసిన తర్వాత ఈ ఆనందకరమైన విషయాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. అట్లనే మీరు నా నుంచి ఇంకా ఎటువంటి వీడియోస్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అమ్మ మీరు ఫలానా దాని గురించి చెప్తే బాగుంటుంది అని అంటే కనుక తప్పకుండా ఈ వీడియోలో మెన్షన్ చేయండి, కామెంట్ సెషన్లో కామెంట్ చెయ్యండి. మీరు కామెంట్ పెట్టిన దాన్ని బట్టి అప్పుడప్పుడన్నా నేను వీడియోస్ చేయటానికి ప్రయత్నిస్తానండి. ఎందుకంటే గోల్డ్ గురించి చెప్తున్నాను, ఒకళ్ళు ఇద్దరు పెడుతున్నారు అస్తమాను గోల్డ్ గురించే చెప్తున్నారేంటి అని చెప్పి లాగ్స్ పెడుతున్నాను. ఏంటంటే అస్తమాను లాగ్సే పెడుతున్నారని అంటారు. షాపింగ్కి వెళ్ళి పెడతాను, ఏంటంటే అస్తమాను షాపింగ్ అయ్యే పెడుతున్నారని అంటారు. అంటే అందరినీ ఆనందపరచాలంటే ఐస్ క్రీములు అమ్మాలి అని అంటారు. అదొక సామెత ఉంది తెలుసు కదండి. అందరినీ ఆనందపరచాలంటే ఐస్ క్రీములు అమ్మాలంట. ఐస్ క్రీమ్ తిని ఆహా బాగుంది బాగుందని ఆనందపడతాం కదా, అదనమాట అండి. ఇప్పుడు ఐస్ క్రీమ్ కూడా అంత ఆనందించే విషయంగా లేదండి. ఏ మాట కా మాట చెప్పుకోవాలి. మరి షుగర్లు బీపీలు ఇవన్నీ వస్తుంటే ఏం చేస్తామండి? అందరినీ మనం సంతోషపెట్టలేం కాబట్టి నా ఫ్యామిలీ మెంబర్స్ అయిన మిమ్మల్ని నేను సంతోషపెట్టగలను. ఏ విధంగా అంటే, మీకు పలానాది కావాలి అమ్మ, పలానా దాని మీద మీరు చెప్పండి, లేదా పలానా దాని మీద ఎట్లా ఉండాలి అనేది, లేదా ఫ్యామిలీ రిలేషన్స్ మీద కానీ, లేదా మనీ సేవింగ్స్ మీద కానీ, లేదా ఎట్లా పొదుపు చేసుకోవాలనే దాని మీద, గోల్డ్ ఎలా దాచుకోవాలి, గోల్డ్ ఎలా కొనుక్కోవాలి, గోల్డ్ ఆర్నమెంట్స్ మీద కానీ, ఇట్లా మీకు ఏదైతే నా నుంచి ఒక మాట కావాలి అని అనుకుంటున్నారో, అది ఏం కావాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెషన్లో పెట్టండి. నేను బెటర్గా మీకు ఇవ్వటానికి ప్రయత్నిస్తానండి. ఎందుకంటే అంతో ఇంతో నా మాటని వినేవాళ్ళు లేదా నా మాటని ఫాలో అయ్యే మన ఫ్యామిలీ మెంబర్సు దొరకటం కూడా నాకు అదృష్టం అండి. ఎవరికి దొరుకుతుందండి ఇటువంటి అదృష్టం? ఇంతమంది యూట్యూబర్స్ ఉన్నారు, ఎవరికి దొరుకుద్దండి ఇలాంటి అదృష్టం? తెల్లారి లెగిస్తే మన ఇంటికి అలాగా సబ్స్క్రైబర్స్, ఫ్యామిలీ మెంబర్స్ వస్తూనే ఉంటారండి. నిజంగా అది భగవంతుడిచ్చిన ఆనందం అండి, భగవంతుడిచ్చిన ఒక వరం నాకు. అందుకనే ఎవ్వరికి ఎటువంటి అబ్జెక్షన్ పెట్టనండి. అలాగే అమ్మ, రండమ్మ, తప్పకుండా రండమ్మ అనే అంటూ ఉంటాను. ఎందుకు చెప్తున్నానంటే ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చిన భగవంతునికి ప్రతిరోజు పూజ చేసుకుంటాను. అలానే ఇంతలా ప్రేమించే మీ అందరికీ ప్రతిరోజు నేను వీడియో పెడుతూ ఉంటాను. ఆ వీడియో మీరు కోరిన విధంగా మీకు ఏదన్నా సలహా కావాలి అట్లా అన్నా కూడా కామెంట్ రూపంలో పెట్టండి, వీడియోగా చేసి పెడతాను. అలానే ఈ వారం రిపోర్ట్, వీక్లీ రిపోర్ట్ చూసుకుని చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. మీకు నచ్చిన వీడియో ఏదన్నా సరే మీ వాళ్ళకు కూడా పంపిస్తూ ఉండండి. ఈ మాట మన వాళ్ళు కూడా వింటే బాగుంటుంది అని అంటే తప్పకుండా షేర్ చేయండి. పాత వీడియోస్కి వెళ్ళండి. మీరు పాత వీడియోస్కి వెళ్ళటం కూడా ఈజీనేనండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు కదా, ఛానల్లోకి వెళ్ళండి. వెళ్ళి వీడియోస్ అని నొక్కితే మొత్తం వీడియోస్ అన్నీ ఓపెన్ అవుతాయి. అప్పుడు ఇలా ఇలా పైకి అనండి, దిగువకు వచ్చేసరికి మీకు వీడియోస్ ఏది కావాలంటే అవి అన్నీ ఉంటాయి కదా, అందులో మీకు కావాల్సింది దొరుకుతుంది. ఏదన్నా టచ్ చేసి చూడండి, నచ్చింది షేర్ చేయండి. ఓకేనండి. అసలు ఒక విధంగా యూట్యూబ్కి ఇప్పుడు టఫ్ టైం అండి. ఎందుకంటే నోటిఫికేషన్స్ పంపట్లేదండి ఎవరికీను. చాలామంది మిగతా మన ఫ్యామిలీలో కూడా యూట్యూబర్స్ ఉన్నారు కదా, అందరికీ తెలుసు కదా, నోటిఫికేషన్స్ పంపట్లేదు. అయినా సరే ఇటువంటి టైంలో కూడా మన వీడియోస్ బాగా పెర్ఫార్మెన్స్ చేస్తున్నాయి అని అంటే మీకు అందరికీ కూడా ఎంతో నచ్చినాయి అని నాకు అర్థమవుతుందండి. Ammamaata కానీ, మామ్ అండ్ మీ టాక్స్ కానీ, గోదావరి వైబ్స్, ప్రేమ videos, Ramya videos, T J creations, T J creations అని రమ్య వీడియోస్, ఇవన్నీ కూడా మీరు ఎంతో ఆదరిస్తున్నారండి. తప్పకుండా చూడండి. ఎందుకంటే నేను డంకా బజాయించి చెప్పగలనండి, నేను ఖచ్చితంగా చెప్పగలను. మా వీడియోస్ వల్ల మీకు అంతో ఇంతో ప్రశాంతత చేకూరుతుంది, అంతో ఇంతో ఆనందం కలుగుతుంది. అలానే ఒక చిన్న పాయింట్ అయినా ఏదో ఒకటి మీకు నచ్చే అంశం ఉంటుంది, మీరు ఓన్ చేసుకునే అంశం ఉంటుంది. అందువల్ల చెప్తున్నాను అనమాట అండి. ఆ మాట చెప్పాలన్నా కూడా చాలా దిల్లుండాలి, అంతే కదండి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా ధైర్యంగా చెప్తున్నాను. మా వీడియోస్ వల్ల మీకు ఎటువంటి నెగిటివిటీ ప్రసారం అవ్వదు, మీ చుట్టుపక్కలకి కూడా రాదు.
సో మీరందరూ కూడా తప్పకుండా మా వీడియోస్ అన్నీ చూడండి. నేను ఎప్పుడు వీడియోలో చెప్పను కదా, నా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇవన్నీ ఏమీ చెప్పనండి. అంటే అదేదో అడగకూడదు చెప్పకూడదు అని కాదండి, ఎందుకో స్టార్టింగ్ నుంచి కూడా నేను అడగలేదు. నేను కానీ సంధ్య కానీ మేమెవరం అడగలేదండి. కానీ మీరు ఎంతో ఆదరించారు. నేను షేర్ చేయండి అని అడగలేదండి, కానీ మీకు అందులో పాయింట్ నచ్చితే తప్పకుండా షేర్ చేస్తారు కదా. అంటే మీకు నచ్చే పాయింట్లు ఇవ్వాలి, మీకు నచ్చే విషయాలు నేను చెప్పాలి. అలా చెప్పాలి అంటే మీకు ఏం నచ్చుతున్నా ఏం కావాలి అనేది నాకు తెలియాలన్నమాట. అందుకని మిమ్మల్ని కామెంట్ పెట్టమన్నాను. మీకు ఎటువంటి వీడియోస్ చేయమంటారు అంటే ఏ పాయింట్ మీద చెప్పమంటారు, పలానా దాని మీద చెప్పండి అమ్మా అని మీరు తప్పకుండా కామెంట్ పెట్టండి. నేను మీకు దాని గురించి వీడియోస్ పెట్టి మీకు అందిస్తాను. ఇంత ఆదరించే మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియచేసుకుంటున్నా. ఇలా చెప్పాను అనుకోండి, ఇంతకన్నా చిన్న వర్డ్ ఇంకేం ఉండదండి. దానికన్నా పెద్ద వర్డ్ ఏదన్నా ఉంటే అదన్నమాట అండి. <laughs> ఇంత అభిమానిస్తున్న మీకు నేనేమి ఇవ్వగలనండి? మీకు ప్రశాంతతనే ఇవ్వగలను, మీకు ఒక మంచిని ఇవ్వగలను, ఒక మంచి సలహానే ఇవ్వగలను. అది మాత్రం ఖచ్చితమండి. ఇంత అభిమానం ఆదరణ చూపిస్తున్న మీకు ఇంకా మంచి మంచి కంటెంట్ తోటి, ఇంకా మంచి మంచి విషయాలతోటి వీడియోస్ అందించాలనేదే నా తాపత్రయం అండి. మీరు ఏం కోరుకుంటున్నారు అంటే ఎటువంటి వీడియోస్ మీరు ఇష్టపడుతున్నారు తప్పకుండా కామెంట్ చేస్తారు కదా. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.